హలో ఆల్, ఎంతో టేస్టీ అయినటువంటి కోడి చారు ఎలా నేను చేసుకుంటానో నా స్టైల్లో చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వన్ కేజీ chicken తీసుకొని నీట్గా కడుక్కొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కాల్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో చెక్క, లవంగం, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం అల్లం ముక్కలు, అలాగే కొంచెం పుదీనా వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు రెండు మూడు టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలి. టమోటాలు అందులో కొంచెం పసుపు అన్నీ వేసి బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పచ్చి కొబ్బరి తురుము, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న వాటిని ఇందులో వేసి ఇందులోనే కొంచెం కారం, ధనియా పౌడరు, అలాగే కొంచెం శనగపప్పులు, అలాగే ఇందులో కొత్తిమీర కూడా వేసి మిక్సీ చేసి బాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని అందులో టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. తర్వాత మనం chicken కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ chicken మొత్తం ఇప్పుడు ఇందులో వేసేయాలి. వేసేసి దీన్ని బాగా ఫ్రై చేయాలి. అంటే chicken కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి తర్వాత ఇందులో మనం ఇప్పుడు రుబ్బి పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదా, మసాలా మొత్తం ఇందులో వేయాలి. ఇప్పుడు ఇక మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా ఇటు అటు బాగా కలిపేసి మసాలా మొత్తం ముక్కలకి పట్టి బాగా ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు కొంచెం గరం మసాలా, అలాగే chicken మసాలా కూడా వేసి కలుపుకోవాలి. మసాలాలంతా బాగా ముక్కలకి పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని వాటర్ కావాల్సి వస్తుందో అన్ని అయితే వేసుకునేసి ఇందులో కొంచెం రాళ్ళు ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఉడికించాలి. అప్పుడప్పుడు మూత తీసి కలబెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడికిస్తే అంతేనండి, మన chicken charu అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే please subscribe and support my channel.